హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మటన్ దమ్ బిర్యానీ చేశానండి. టేస్టీగా మనం బయట తెచ్చుకునే బిర్యానీ కన్నా చాలా బెస్ట్ బిర్యానీ అని చెప్పొచ్చండి దీన్ని. పెద్దగా టైం కూడా పట్టదండి. మనకు అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఒక నలభై ఐదు నిమిషాల్లో అయిపోతుంది. మరి బిర్యానీ ఎలా చేశానో ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. చూసే ముందు ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మటన్కి మసాలాలన్నీ పట్టించి పక్కన పెట్టుకోవాలండి. అందుకోసం నేను ఒక కిలో మటన్ తీసుకుని సాల్ట్ వేసి మూడు నాలుగు సార్లు కడిగి పక్కన పెట్టానండి. ఇప్పుడు దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, ఫ్రెష్గా దంచిపెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక స్పూన్ ఏమో నిమ్మరసం, బిర్యానీ మసాలా ఒక స్పూను, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఏమో ధనియాల పొడి, అలాగే ఇంకొక స్పూను జీలకర్ర పొడి, ఒక చిన్న ముక్క జాజికాయని ఇలా తురిమి వేసుకోవాలండి. దీనివల్ల బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది, అందుకోసం తప్పకుండా వేసుకోవాలి. తర్వాత నాలుగు ఇలాచీలు, నాలుగు లవంగాలు, ఒక నల్ల యాలక, రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇంచులు దాల్చిన చెక్క, రెండు అనాస పువ్వులు, కొద్దిగా బండ పువ్వు, జాపత్రి కొద్దిగా, రెండు మరాఠీ మొగ్గలు, అర స్పూను షాజీరా, ఒక కప్పు పెరుగు, ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసుకుని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మటన్కి ఈ మసాలాలన్నీ బాగా పట్టించి ఒక గంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలండి. మటన్ని ఇలా మ్యారినేట్ చేసుకోవడం వల్ల ముక్క చాలా జ్యూసీగా అవుతుందండి. తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రైస్ని కూడా నానబెట్టుకోవాలండి. ఇది కూడా ఒక గంట సేపు నానాలి. అందుకోసం నేను ఒక కిలో రైస్ తీసుకున్నాను. ఒకసారి కడిగి నీళ్ళేసి ఇలా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నానండి. ఒక గంట తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుని దాంట్లో ఒక కప్పు ఆయిల్ వేసుకున్నానండి. ఇందాక మటన్లో వేయలేదు నేను, అందుకే ఇప్పుడు ఆయిల్ వేసుకుని నానబెట్టుకున్న మటన్ని ఆయిల్ వేడయ్యాక దాంట్లో వేసుకుని ఒకసారి గరిటతో కలుపుకుని మూత పెట్టి నీళ్లు బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకునే చేసుకోవచ్చండి, సిమ్లో పెట్టాలి అని ఏం లేదు. ఇదిగోండి, మటన్లో నుంచి నీళ్ళంతా బయటకు వచ్చింది. ఇప్పుడు దాంట్లో ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఇవి నేను ముందే ఫ్రై చేసి పెట్టుకున్నాను. అవి ఒక రెండు గుప్పిళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి గరిటెతో కలిపేసుకుని కుక్కర్కి మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఉడికిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి ఒక మూడు గరిటెల గ్రేవీని తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇదేం చేయాలో నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. దీన్ని అయితే తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెతో నీళ్ళు పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా షాజీరా, బిర్యానీ ఆకు, రెండు మరాఠీ మొగ్గలు, ఒకటి నల్ల యాలక, అనాస పువ్వు, కొద్దిగా బండ పువ్వు, ఒక జాపత్రి వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, ఒక స్పూను ఆయిల్ వేసుకుని నీళ్ళను బాగా మరిగించుకోవాలండి.
ఒక
ఇలా నీళ్ళు బాగా మరుగుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసేసుకుని ఒకసారి కలిపి రైస్ని ఒక ఎనభై శాతం ఉడికించుకోవాలండి. ఎనభై శాతం అంటే రైస్ని మనం పట్టుకుంటే ఇలా ముక్కలు అవ్వాలండి, అంతే మెత్తగా అవ్వకూడదు. ఆ టైంలో ఒక జాలి గిన్నెలోకి తీసుకుని, నేను ముందే మటన్ని ఒక బిర్యానీ గిన్నెలోకి వేసుకున్నానండి. దానిపైన ఈ ఉడికించుకున్న రైస్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా రైస్ మొత్తం గిన్నెలోకి వేసేసుకుని పైన మొత్తం లెవెల్గా చేసుకున్నాక పైనుండి కొంచెం గరం మసాలా పొడి, ముందే నేను గ్రేవీని తీసుకుని పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ గ్రేవీని రైస్ పైన వేసుకోవాలి. బిర్యానీకి మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలండి. తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పు పలుకులు, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని బిర్యానీ కలర్ కోసం కొంచెం ఫుడ్ కలర్ అయినా లేదంటే సాఫ్రాన్ వాటర్ అయినా వేసుకోవచ్చండి. నేను ఫుడ్ కలర్ వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే సాఫ్రాన్ వాటర్ అయినా వేసుకోండి. ఇప్పుడు బిర్యానీలో నుంచి ఆవిరి బయటికి రాకుండా చపాతీ పిండితోనైనా కవర్ చేసుకోవచ్చు, లేదంటే టిష్యూ పేపర్స్తోనైనా కవర్ చేసుకోవచ్చండి. నేను టిష్యూ పేపర్స్ వేసాను. మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టి బిర్యానీ గిన్నె పైన ఏదైనా వెయిట్ పెట్టుకుని మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు, పది నిమిషాలు అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకొక పదిహేను నిమిషాలు బిర్యానీని ఉడికించుకుంటే మనకి మంచిగా బిర్యానీ రెడీ అయిపోతుందండి. బిర్యానీ అయిన వెంటనే ఒక అరగంట సేపు అలా పక్కన పెట్టేసుకోండి. అది ఆవిరికి మంచిగా ఉడికి రైసు పొడి పొడిలాడుతూ వస్తుందండి. అరగంట తర్వాత ఒకసారి ఇలా గరిటెతో కలుపుకుంటే బిర్యానీ ఎంతసేపు అయినా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. లేదంటే గడ్డల కింద అలానే ఉండిపోతుంది. అందుకే ఖచ్చితంగా గరిటెతో రైస్ని ఒకసారి ఇలా పైకి కిందకి కలుపుకోవాలండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా మటన్ దమ్ బిర్యానీ రెడీ అండి. రెస్టారెంట్ల కన్నా మంచి టేస్ట్తో హెల్తీగా టేస్టీగా మనం ఇంట్లోనే చేసుకుంటే రెస్టారెంట్ నుంచి తెచ్చుకునే పనే ఉండదండి. ఇప్పటి వరకు మా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. అలాగే మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ని కూడా ఇవ్వండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో, పీస్ కూడా బాగా ఉడికింది, అలాగే జ్యూసీగా చాలా బాగుంది. పర్ఫెక్ట్గా మనం రెస్టారెంట్ నుంచి తెచ్చుకున్న బిర్యానీకి ఏమాత్రం తీసిపోకుండా ఉందండి ఈ బిర్యానీ. ఈ వీడియో చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంతేనండి వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.